Summer అంటే గుర్తొచ్చే వాటిలో ఆవకాయ ఒకటి. తలుచుకోగానే నోట్లో నీళ్ళు ఊరుతున్నాయి కదా! ఆవకాయ ఎలా ప్రిపేర్ చేయాలో నేను ఈరోజు మీకు చెప్పబోతున్నా. నేను ఇదే లైఫ్‌లో ఫస్ట్ టైమ్ ఆవకాయ పెట్టడం. దీనికి కావాల్సింది 8 మామిడికాయలు. నేను 8 మామిడికాయలకి పచ్చడి పెట్టాను. సో, 8 మామిడికాయలు తీసుకోవాలి. ఆవకాయకి సెపరేట్‌గా ఉంటాయి మామిడికాయలు. అవి మాత్రమే తీసుకోవాలి. అప్పుడే ఎక్కువ రోజులు నిలవ ఉంటది పచ్చడనేది. మామిడికాయల్ని మనం నీటిలో వేసుకోవాలి. నీటిలో వేసుకున్న తర్వాత ఒక గంట సేపు అలాగే వదిలేసేయాలి. అలా వదిలేయడం వల్ల దాంట్లో ఉన్న జీడంతా ఆ నీటిలోకి వెళ్ళిపోతది. అప్పుడు బయటికి మనం మామిడికాయలు తీసుకొని వాటిని బాగా తుడిచి చెమ్మ లేకుండా ఆరబెట్టాలి. ఎప్పుడైతే చెమ్మ లేదు, అంతా నార్మల్‌గా ఉంది, డ్రైగా ఉంది అనుకున్నప్పుడు వాటిని ముక్కలు కొట్టడానికి ఇవ్వాలి. ఇంట్లో కొట్టుకోవచ్చు. మా ఇంట్లో పీట లేదు కాబట్టి మేము బయట కొట్టడానికి ఇచ్చాం. ఈ లోపల ఎల్లుల్లిపాయలు తీసుకొని వాటిని రేకలుగా తీసుకొని ఆ పప్పర్ లేకుండా గుండ్లుగా చేసుకోవాలి వాటిని. తర్వాత ఆవపిండి కోసం మనం ఆవాల్ని మిక్సీలో పెట్టుకుని ఉంచుకోవాలి. అలాగే అదే మిక్సీలో మెంతులు ఒక 2 స్పూన్స్ ఊరికే అలా వేయించి వాటిని కూడా ఆవపిండిలో వేసి మిక్సీ పట్టేసి పక్కన పెట్టుకోవాలి. ఇప్పుడు ఏవైతే ముక్కలు వస్తాయి కదా! కొట్టించేసిన తర్వాత వాటిని మనం క్లీన్ చేయాలి. ఎలా అంటే మనం ఏవైతే ముక్కలు ఉంటాయో ముక్కలకి టెంక ఉంటది కదా! టెంకకి ఒక లేయర్ వైట్ లేయర్ అంటూ ఉంటది. ఆ వైట్ లేయర్ మొత్తం పోవాలి. అలాగైతేనే వగరు పోయి, చేదు పోయి మనకి మంచి టేస్ట్ అనేది వస్తది. ఆ వైట్ లేయర్ అనేది మనం స్పూన్ తోటి ఇట్లా గీకితే వైట్ లేయర్ అంటూ వచ్చేస్తది. ఆ వైట్ లేయర్ లేకుండా మంచిగా ఒక క్లాత్ తోటి ఆ ప్రతి ముక్కని తుడుచుకొని అలా చేసి క్లీన్ చేయాలి. చేసేసిన తర్వాత అవి ఒక పక్కన పెట్టుకోవాలి. ఇప్పుడు ఒక పెద్ద బేసిన్ తీసుకొని, అంటే నేను ఈ బేసిన్‌లో అయితే ఈజీగా ఉంటది కలుపుకోవడానికి. నేను ఒక పెద్ద బేసిన్ తీసుకున్నాను. నేను కొలత కోసం ఒక గిన్నె తీసుకున్నాను. ఇదే గిన్నె మొత్తం మెజర్‌మెంట్ అంతా ఈ గిన్నెతోటే నేను చేస్తాను. ఆ గిన్నె తీసుకొని ఆ గిన్నెలో 4 అంటే ఏదైతే గిన్నె ఉందో అది 4 గిన్నెల ముక్కలకి కొలతమాట. 4 గిన్నెల ముక్కలు తీసుకున్నాను ఫస్ట్. ఏదైతే గిన్నె ఉందో ఆ గిన్నెకి అదే గిన్నెతోటి ఒక గిన్నె ఆవపిండి, అందులోనే మెంతిపిండి కూడా కలిపేసి ఉంది. ఆవపిండి ఒక గిన్నె, అదే గిన్నెతోటి కారం, అదే గిన్నెతోటి హాఫ్ హాఫ్ గిన్నె సాల్ట్. ఇది మెజర్‌మెంట్. ఇవన్నీ వేసుకోవాలి. ఇవన్నీ వేసుకొని బాగా కలుపుకోవాలి ముక్కలు పట్టేంత వరకు. ఆ ముక్కలు పట్టేసిన తర్వాత మళ్ళీ పసుపు వేసుకోవాలి. తర్వాత ఏదైతే ఎల్లుల్లిపాయ గుండ్లు ఉన్నాయో వాటిని మిక్స్ చేసుకోవాలి. ఒక గుప్పెడంతా మెంతులు వేసుకోవాలి. ఇవన్నీ బాగా మిక్సింగ్ చేసిన తర్వాత మనం ఆయిల్ వేసుకోవాలి. ఆయిల్ నేను ఇవన్నిటికి కలిపి నాకు ఒక ప్యాకెట్ సరిపోయింది. సో, నేను ఆయిల్‌తో మొత్తం కలిపేసిన తర్వాత ఒక గిన్నెలో పెట్టానమాట. వేరే వేరే గిన్నె తీసుకొని ఆ గిన్నెలో పెట్టాను. అది 3 డేస్ కదపకుండా అలాగే ఉంచాలి. మనకి ఆయిల్ కనిపించదు. కానీ ఒక 3 డేస్ అయిన తర్వాత మొత్తం ఆవ ఊడుపు ఏదైతే ఉంటదో అదంతా కిందకి వెళ్ళిపోయి నూనె పైకి తేలుతది. సో, ఎక్కువ నూనె కలపకుండా చూసుకోవాలి. థర్డ్ డేనే మనం అన్నీ మిక్స్ చేసుకోవాలి. ఏమైనా తక్కువైతే, కారం తక్కువైతే కారం, ఉప్పు తక్కువైతే ఉప్పు, నూనె తక్కువైతే నూనె. ఇట్లా కలుపుకోవాలి థర్డ్ డే. ఇలా థర్డ్ డే కలుపుకున్న తర్వాత అప్పుడు మనం మంచిగా రైస్ తీసుకొని వేడి వేడి రైస్ తీసుకొని అందులో నెయ్యేసుకొని మంచిగా మనకి కొత్త ఆవకాయ వేసుకొని అట్లా కలుపుకొని తింటే అబ్బబ్బబ్బా! నా భూతో నా భవిష్యత్ అనిపిస్తది. చాలా టేస్టీగా ఉంటది.